Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా హోలీ పండుగ కానుకలు అనేవి ఈరోజు అయితే మనకు ఇవ్వడం అయితే జరిగింది. అయితే రేపటి నుండి అయితే ఏడు గంటలకు, రేపు ఉదయం ఏడు గంటల నుండి మీకు కూడా వీళ్ళకు పంపిణీ అయితే చేస్తారు. అయితే హోలీ పండుగ కానుక మనకి ఏమేమి ఇచ్చారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి కానుకలు అయితే పంపిణీ అయితే చేశారు. అయితే మనకు ఆ కానుకలు చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కలిగి ఉండి ప్రతి నెల మనకు ఏదైతే గవర్నమెంట్ పంపిణీ చేస్తుందో ఉచితంగా రేషను, సో ఈ రేషన్ అనేది మనకు ఆల్మోస్ట్ ఒకటో తేదీన అయితే పంపిణీ అయితే చేయలేదండి. చాలామంది కొన్ని కొన్ని చోట్ల పంపిణీ చేశారు, కానీ మళ్ళీ మనకు రేషన్ రాకపోవడం ద్వారా, సో ఈ డీలర్లు కొంచెం ఇష్యూ ఉండడం ద్వారా, సో దీని కారణంగా రేషన్ పంపిణీ అనేది నిలిపివేశారు. అయితే మనకు ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్లో రేషన్ కూడా పంపిణీ అయితే చేయలేదు, బ్రేక్ అయితే వేశారు. అయితే ఈ రోజు నుండి మనకు ఏంటంటే ఈ రేషన్ పంపిణీ అనేది కొనసాగిస్తున్నారు. అయితే మనకు ఈ రోజు మా మాకైతే పంపిణీ అయితే చేశారు. సో మనకు ఐదు కేజీల బియ్యంతో పాటుగా, అనగా రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు సభ్యురాలకి ఐదు కేజీల రేషన్తో పాటుగా మీకు కందిపప్పు కానివ్వచ్చు, అలాగే రాగులు కానివ్వచ్చు, ఇవైతే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మీ ఏరియాలో ఏదో ఎలా పంపిణీ చేస్తారు, ఏదో ఒకటి ఇస్తారండి వీటిలో. అయితే ఈ విధంగా పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మీకు కూడా రేపు ఉదయం ఏడు గంటల నుండి ఈ రేషన్ అనేది యథావిధిగా కొనసాగుతుందని చెప్పేసి కూడా అయితే ఆ సచివాలయ అధికారులు అయితే చెబుతున్నారు. అయితే రేషన్ అనేది రావడం ద్వారానే ఇది మళ్ళీ స్టార్ట్ చేశామని చెప్పేసి కూడా చెబుతున్నారు. సో ఈ విధంగా మీకు కూడా రేషన్ అనేది పంపిణీ అయితే చేస్తారు. తప్పనిసరిగా మీ ఏరియాలో వెహికల్ రాకపోయినా కానీ మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుని తీసుకోండి. ఆల్మోస్ట్ వెహికల్ అనేది వస్తుంది. రేషన్ వెహికల్ ద్వారానే మనకి ఇంటింటికి పంపిణీ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీరు రేషన్ అనేది వేయించుకోండి. ఒకవేళ మీరు చక్కెర కావాలంటే తప్పనిసరిగా మీరు పేమెంట్ అనేది చేస్తేనే మీకు చక్కెర ప్యాకెట్ అయితే ఇస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.